హాయ్ హలో అందరికీ నమస్తే అండి. ఉల్లికాడలు బాడీని చాలా చల్లబరుస్తాయని మీకు తెలుసా అండి? అదే ఉల్లికాడలతో ఈరోజు గుడ్లు ఉల్లికాడలతో పులుసు పెట్టుకుంటున్నాం. మరి ప్రాసెస్లోకి వెళ్దామండి. స్టవ్ వెలిగించి పాన్ పెట్టి దాంట్లో ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆల్రెడీ మనం ముందు ఉడకపెట్టుకుని ఉంచుకున్న కోడిగుడ్లకి పసుపు రాసి చక్కగా అన్ని వైపులా వేయించుకోవాలి. మంచి కలర్ వచ్చిన తర్వాత వీటిని వేరే బౌల్లోకి మనం తీసేసి పక్కన పెట్టుకుందాం. అదే ఆయిల్లో ఒక చెంచా జీలకర్ర వేసి వేయించుకోవాలి. జీలకర్ర వేగుతున్నప్పుడే కాస్త ఉల్లిపాయలు కూడా వేయించుకోవాలి. ఉల్లిపాయలు సపరేట్గా మనం కొయ్య అవసరం లేదండి, ఉల్లికాడలకే ఆల్రెడీ ఉల్లిపాయలు వస్తాయి కాబట్టి వాటినే నేను ఉల్లిపాయలు యూజ్ చేసేస్తున్నాను. ఇవి ఉల్లిపాయలు వేగడానికి కాస్త పసుపు, కొంచెం ఉప్పు వేసి వేయిస్తే కలర్ కూడా చాలా బాగుంటుంది. త్వరగా ఉల్లిపాయ అన్నది వేగుతుంది కూడానండి. బాడీకి చాలా అంటే చాలా చలవ చేస్తుంది. ఎంత వేడినన్నా చల్లబరుస్తుంది ఉల్లికాడలు, చాలా ఆరోగ్యకరం కూడా. ఇందులోనే 4 పచ్చిమిరపకాయలు, కాస్త కరివేపాకు కూడా వేసి ఒక్కసారి వేయించుకోవాలి. ఆ చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ ముద్ద కూడా వేసి వేయించేసుకొని చిన్న మంట మీద వేయించుకోవాలండి. అందులో అవి వేగిన తర్వాత, ఉల్లిపాయలు వేగిన తర్వాత ఉల్లి కాడలు ముక్కలు కోసుకుని అవి కూడా వేసేసుకుని చిన్న మంట మీద మగ్గించుకోవాలి. ఒక 2 టమాటాలు చిన్న ముక్కలు చేసేసుకుని టమాటా ముక్కలు కూడా చక్కగా మగ్గే వరకు చిన్న మంట మీదే చక్కగా వేయించుకుని కారం వేసుకోవాలి. ఒక చెంచా కారం వేసిన తర్వాత ఒకసారి మొత్తం అంతా కలిపేసుకోవచ్చు. ఈ ఉల్లికాడలు చికెన్తో వండొచ్చు, మటన్తో వండొచ్చు, ఏ విధంగానా వండుకోవచ్చండి. ఉల్లికాడలు కూడా మగ్గిన తర్వాత ఆల్రెడీ గుడ్లు ఉడకపెట్టుకున్నాం కదా, వేయించుకున్నాం కదా, ఆ గుడ్లను కూడా వేసేసి ఒకసారి బాగా కలుపుకుని ధనియాల పొడి ఒక చెంచా, జీలకర్ర పొడి ఒక చెంచా వేసుకుని చక్కగా మళ్ళీ మరొకసారి మసాలా అంతా పట్టే వరకు కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఆల్రెడీ చింతపండు పులుపు తీసి ఉంచుకున్నాను నేను. పులుపు వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని మనకి వాటర్ ఎంత అయితే కావాలనుకుంటున్నామో అంత వాటరు వేసుకోవాలండి. చిక్కగా కావాలనుకున్న వాళ్ళు వాటర్ తగ్గించుకున్నా సరిపోతుంది. నేను చిన్న బెల్లం ముక్క యాడ్ చేస్తున్నాను. తీపి ఇష్టపడని వాళ్ళు వేయకపోయినా బాగానే ఉంటుంది. మేము గోదావరిలో కదా, మాకు తీపి ఇష్టం, చిన్న బెల్లం ముక్క యాడ్ చేస్తానన్నమాట. రుచికి సరిపడా ఉప్పు వేసి తగినన్ని నీళ్ళు పోసుకుని చిన్న మంట మీద చక్కగా ఉడికించేసుకోవచ్చండి. చాలా చాలా చలవ చేస్తుంది. ఎంత బాడీ వేడిగా ఉన్నా ఈ కర్రీ వేసుకుని భోంచేసిన తర్వాత బాడీ చల్లగా ఉంటుంది. ఫైనల్గా కొత్తిమీర చల్లి ఒక 10 నిమిషాలు ఉడికిస్తే చక్కటి గుడ్లు ఉల్లికాడల పులుసు రెడీ అయిపోయినట్టండి. రోటీస్లో తినచ్చు, రైస్లో తినచ్చు, ఏ విధంగానా తినచ్చు. చాలా చాలా మంచిది ఆరోగ్యానికి. తప్పకుండా మీరు ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you. Thank you.